Hello guys, welcome back our YouTube channel. ఇవాళ వీడియోలో మనం ఇంపార్టెంట్ క్వశ్చన్ చూసేద్దాం, జనరల్ నాలెడ్జ్. హరప్ప ప్రజలు ఇళ్ళ నిర్మాణానికి ప్రధానంగా వేటిని ఉపయోగించారు? ఆన్సర్ is ఇటుకలు. క్యాండిల్లో దేశానికి ప్రమాణం? ఆన్సర్ is కాంతి తీవ్రత. ఎంజైమ్లు ఎలా ఉపయోగపడతాయి? ఆన్సర్ is ఆహారం జీర్ణం కావడానికి. మంచికుంద అని ఏ నదిని పిలుస్తారు? ఆన్సర్ is Musi నది. ద్వీపకల్ప నదులలో అతిపెద్ద నది ఏది? ఆన్సర్ is Godavari నది. బెంగల్ దుఃఖధామని అని ఏ నదిని పిలుస్తారు? ఆన్సర్ is Damodar నది. గంగా నది ఉపనదులో అతిపెద్దది ఏది? ఆన్సర్ is Yamuna నది. గోధుమ ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ is Uttar Pradesh. మెత్తని కలపనిచ్చే అడవులు ఏమని పిలుస్తారు? ఆన్సర్ is శృంగాకార అడవులు. మేక్ ఇన్ ఇండియా ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ is 2014 సంవత్సరంలో ప్రారంభమైంది. ఖిలాఫత్ ఉద్యమం స్థాపకుడు ఎవరు? Answer is Muhammad Ali. శుద్ధి ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ is దయానందుడు. భారత జాతీయ కాంగ్రెస్ చరిత్ర రాసింది ఎవరు? Answer is Pattabhi Sitaramayya. Hyderabad నగరానికి నిర్మించింది ఎవరు? Answer is Mohammed Quli Qutb Shah. Basava Puranam గ్రంథకర్త ఎవరు? ఆన్సర్ is Palkuriki సోమనాథుడు. World development report ప్రపంచ అభివృద్ధి నివేదికను ఏ సంస్థ ప్రకటిస్తుంది? ఆన్సర్ is ప్రపంచ బ్యాంక్. పర్యావరణం కోసం గ్రీన్ ట్యాక్స్ను విధించిన తొలి దేశం ఏది? Answer is New Zealand. Scotland of ఈస్ట్గా ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? Answer is Meghalaya. Obra నదిపై నిర్మించిన ఓబ్రా విద్యుత్ ప్రాజెక్టు ఏ రాష్ట్రంలో ఉంది? Answer is Uttar Pradesh. So ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోస్ అన్నట్టు SSC plus RRB, UPSC, APPSC, TGPSC and DSC group exams, all competitive ఎగ్జామ్స్కి యూజ్ అయ్యే general knowledge questions and answers. మరి ఇలాంటి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you.